ఇప్పుడు మన అమీర్ ఈ సెప్టెంబర్ ప్రారంభం నమస్తే రమగారు నమస్తే జయ ఈ నవరాత్రులకు సంబంధించి కొన్ని సందేహాలు ఉన్నాయండి పూజ ఉదయం చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలా పటాల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ముందుగానే చేసుకొని పెట్టుకోవాలా ఏ రోజుకి ఆ రోజే పటాల్ని మనం శుభ్రం చేసుకోవాలి ఎందుకంటే తొమ్మిది రోజులు కదా రెండు చోట్ల పొద్దున చేయాలా సాయంత్రం చేయాలా మన అలవాటు ప్రకారం చేసుకోవచ్చు రెండు పూట్ల విశేషించి సాయంకాల అర్చన చాలా శ్రేష్టం ఉదయం మామూలుగా దీపారాధన చేసుకుని అఖండం ఉంటే అఖండాన్ని సేవించుకుని మామూలుగా మనం రోజువారిని పెట్టే పువ్వులు పెట్టి ఏదో పొద్దుటి నివేదన చేసుకుని సాయంకాలం విశేషించి అమ్మవారికి ఆ అలంకారాన్ని బట్టి ఆ రోజు చదవాల్సిన స్తోత్రాలు విశేషమైన నివేదన సాయంకాలం అందరూ వచ్చి ప్రసాదం తీసుకోవటం అఖండ పెద్ద ఇవ్వటం అవన్నీ రాత్రి పూట చాలా మంచిది చాలా విశేషంగా చెప్తారు అందుకే నవరాత్రులు అన్నారు రాత్రు రాత్రి అర్చన చాలా విశేషమైంది అమ్మవారికి చాలా ఇష్టం కూడా అనట పొద్దు పూట రెండు పూట్లా చేసే అలవాటు ఉన్న వాళ్ళు రెండు పూట్లా చేసుకోవచ్చు మరి మన రోజువారిని పూజ చేసుకునే అలవాటు ఉంటుంది అది పొద్దున చేసేసుకుంటాం అది పొద్దున చేసుకుని అమ్మవారికి విశేషంగా పెట్టుకున్నాం కదా విశేషంగా పెట్టుకున్న అమ్మవారికి సాయంకాలం అర్చన పొద్దున కూడా దీపారాధన చేయాలి దీపం పెట్టకుండా కాదు దీపం పెట్టుకుని అర్చన సేవాకాలం అంతా కూడా జపతపాదులు అవి ఉదయం చేసుకుంటారు అర్చన సేవాకాలము బహుపరాకులు చెప్పటము అమ్మవారికి ఇష్టమైనటువంటి నృత్యముగా సంగీతము అలాంటివన్నీ వినిపించటము ఏమైనా వేద పాఠం పురాణ పాఠం అవన్నీ చదవగలిగితే అవన్నీ చదవటము సామగాన ప్రియ అంటారు అమ్మవారిని ఆమె సంగీతం ఇష్టం సామగానం ఇష్టం అవన్నీ కూడా మనం సాయంకాలం పిల్లలతో చక్కగా కూచోబెట్టి పాటలు పాడిస్తాం మనమే రెండు పాటలు పాడి హారతులు ఇవ్వటం అలా అన్ని కూడా సాయంత్రం చేస్తే చాలా బాగుంటుంది పటాల శుభ్రత రమగారు దేవుడి మందిరం కానీ శుభ్రత కానీ మహాలయ అమావాస్య రోజున చేసేసుకోవాలి జయ అమావాస్య నాడు శుభ్రం చేసుకుంటే పాడ్యమి నాటి నుంచి మనం పూజ మొదలు పెట్టుకోవచ్చు అయితే ప్రతి రోజు పటం కదపాలా అంటే యువతల నుంచి తుడుచుకోవాలి దేవతామందిరం ఏది ఉందో దాన్ని ఏ రోజుకు ఆ రోజు మొత్తం నిర్మాల్యం అంతా తీసేసుకోవాలి ఏ పూట పూట అదే పొద తెల్లవారి పొద్దున పొద్దున చేసిన అర్చనవి సాయంకాలం తీయకపోయినా పర్వాలే ఎక్స్ట్రా అర్చన కొత్త అర్చన కూడా చేసుకోవచ్చు సాయంకాల అర్చన మర్నాడు పొద్దున మొత్తం నిర్మాల్యం అంతా తీయటము ఒక మాట శుభ్రంగా తుడుచుకోవటము తుడిచేసి తడిపెట్టు పెట్టుకోవటం తర్వాత కాస్త ముగ్గేసుకుని మళ్ళీ ఈ రోజు అర్చని మొదలు పెట్టుకోవాలి ఉదయ కాలం ఏ రోజు ఆ రోజు చేసుకోవాలి అమ్మవారిని ఇప్పుడు మనం ఈ తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో కొలుస్తూ ఉంటాం కదండి దానికి సంబంధించి నైవేద్యాలు పెట్టుకోవటం దానికి సంబంధించి పూజా విధానం దానికి సంబంధించి వస్త్ర అలంకరణ అమ్మవారికి ఇష్టమైనది అలా చేయాల్సిన అవసరం ఉంటుంది అంటారా అవకాశాన్ని బట్టి మీ ఆసక్తిని బట్టి ఓపిక శక్తి అనుసారం చేసుకోవటమే తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు నవదుర్గా స్వరూపాలలో అయితే ప్రథమం శైలపుత్రి ద్వితీయం బ్రహ్మచారిని అని స్తోత్రం ఉంది నవదుర్గా స్తోత్రం రోజుకొక అమ్మవారిని చెప్పుకోవటం ఆమెకి సంబంధించిన నైవేద్యం పెట్టుకోవటం అలా కాకుండా మనకి పెద్దమ్మ గుళ్ళోనో లేకపోతే మన దుర్గదే దుర్గా గుళ్ళ దేవి గుళ్ళోనో అవ అవతారాలు వెల్లయిస్తారు రోజుకొకటి ఒక రోజు మొదటి రోజు బాలా సుందరి తర్వాత రెండో రోజు గాయత్రి అలా అన్నపూర్ణ మహాలక్ష్మి ఇట్లా స్వరూపాలు చేస్తారు ఆ స్వరూపం ప్రకారం ఆ రోజు ఉన్న అమ్మవారు ఎవరైతే వారికి సంబంధించిన స్తోత్రం ఆమెకు ఎలాంటి నైవేద్యం ఇష్టమని మనం దేవాలయాల్లో వింటాము అలా నాని ఏం తెలుస్తుంది అవును మీకు వాళ్ళు చెప్పారా అలాంటి ప్రశ్నలు ఎదుర్కొంటూ ఉంటాము అప్పుడు అవును వాళ్ళు చెప్పక్కర్లేదు మనం ఊహించుకోవాలి అంతే దేవాల లేదా దేవాలయంలో ఏ విశేషం జరుగుతుందో ఆ విశేషం చెప్దాం మనం ఒక వీడియోలో ఏ రోజు అమ్మవారికి ఏం నైవేద్యం ఈ నైవేద్యం పెట్టుకోవటం లేదా ఇవన్నీ మన వల్ల కాదండి నేను చెప్తా ఇందులో సులువు కూడా అసలు అవతారాలు జోలికి పోకండి నైవేద్యాల జోలికి పోకండి ఏది రోజు మీరు ఒకటే చేయగలుగుతారు ప్రతిరోజు పులిహా చేసి పెట్టండి మహత్తరంగా మంచిది రోజు పాయసం చేసి పెట్టండి మహత్తరంగా అద్భుతంగా ఉంటుంది ప్రతిరోజు ఇవన్నీ నా వల్ల కాదండి పులగం ఉండి నైవేద్యం పెడతారు పెట్టుకోండి లక్షణంగా ఏం పర్వాలే ప్రతిరోజు తొమ్మిది రోజులు లలితా సహస్రనామే చదువుకోండి తొమ్మిది రోజులు లక్ష్మీ అష్టోత్తరమే మీకొచ్చు అదే చదువుకోండి రాజరాజేశ్వరి అష్టకమో అన్నపూర్ణాష్టకమో లలితా పంచకమో మీనాక్షి పంచరత్నమో మీకు ఏదోస్తే ఆ ఒక్క స్తోత్రమే తొమ్మిది రోజులు చదువుకోండి వివిధ రూపాలలో అమ్మ అర్చించబడుతుంది కానీ అర్చించబడే రూపం ఒకటేనమ్మా బంగారంతో లక్ష రకాల నగలు చేస్తారు బేసేది దానికి బంగారమే కదా అమ్మే రాను ఆమె ఎక్కడ ఏ స్వరూపంలో ఉన్నా నువ్వు ఏది పాడినా ఆవిడ తీసుకుంటుంది అంతే అంతే మీ ఓపికను బట్టి చేసుకోండి చేయగలిగామా ఇవన్నీ చేయండి రోజుకు ఒక అలంకారము ఆ గుళ్ళో చెప్తారు ఫలానా అలంకారము దానికి సంబంధించిన స్తోత్రాలు శుభ్రంగా స్తోత్రం నిధి యాప్ డౌన్లోడ్ చేసుకున్నారంటే దొరికేస్తుంది అష్టోత్తరం చదువుకోండి ఏ నైవేద్యం గుళ్ళో బోర్డు మీద రాస్తారు పెట్టేయండి లేదా మేము చెప్తాం మమ్మల్ని చూసి ఫాలో అవ్వండి రైట్ అంతే అయితే ఇక్కడ ఇంకొక ఒక అనుమానం రమ్మగారు ఎక్కడ ఫాలో అవ్వాలి ఇప్పుడు మనకి విజయవాడ కనకదుర్గమ్మకి ఒకలాగా చేస్తారు తొమ్మిది రోజులు ఇక్కడ మన తెలంగాణ పెద్దమ్మ తల్లికి ఒకలాగా చేస్తారు మన సాంప్రదాయం ఒకటి ఉంటుంది ఇప్పుడు ప్రశ్నలు ఎక్కువైపోతున్నాయి కదా అనుమానాలు చాలా పెరిగిపోతున్నాయండి ఎవరిని ఫాలో అవ్వాలి మొదట మీ సొంత సాంప్రదాయం మీ ఇంట్లో ఏదైనా ఉంటే అది లేదా మీ ఇష్టదైవం మీరు శ్రీశైలం వెళ్తారా ఎప్పుడు భ్రమరాంబికను ఫాలో అవ్వండి ఆవిడకి ఏం చేస్తారో అవి చేసుకోండి మాకు మళ్ళీ మేము బెదవాడి నుంచి వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ అమ్మ వచ్చి పిలుస్తూ అమ్మని పరిగెత్తాం పైకి కొండెక్కేస్తాం అలా కావాలంటే కనకదుర్గ గుళ్ళో ఏం చేస్తారో అది చేసుకోండి మనం హైదరాబాద్ లో ఉన్నాం పెద్దమ్మ తల్లే మనకు ఆరాధ్య దేవత దంత కళ్ళతో ఎలా చూస్తుందో ఆవిడ కథలనివ్వదు అటు ఇటు భలే ఉంటాయి కళ్ళు కళ్ళు అవును ఆవిడ ఆరాధించి తలుచుకున్నారా ఆ గుళ్ళో ఏం చేస్తారు అలా చేయండి అసలు అనుమానాలు ఏమిటి మీరు ఏది తీసుకుంటే అదే కాకపోతే పంచకోళ్ళ కషాయం చేయబోకండి ఒకటి ఒక్కళ్ళని ఫాలో అవుట్ వీళ్ళు చెప్పడం చెప్పాక మొదలుపెట్టి వాళ్ళు చెప్తే అమ్మో అదేంటో చేస్తే బాగుంటుందేమో అనుకోకూడదు ముందేం మొదలు పెట్టామో యాంటీబయాటిక్ ఏ డోసు మొదలు పెడితే ఆ డోసు వేసి కంప్లీట్ చేయాలి రమ్మగారు ఇప్పుడు మనం రోజువారీ చేసే పూజలోనే మనం దుర్గమ్మని పెట్టుకొని ఈ నవరాత్రులు పూజించవచ్చా లేకుంటే విడిగా పెట్టుకోవాలండి మనం చేసుకునే విధానం చేయ మనకి ఇంట్లోనే అమ్మవారి దుర్గా దుర్గో లేకపోతే ఏదో లలితాదేవో ఉన్నారనుకో అక్కడే అర్చన చేసుకోవచ్చు మీరు అలా కాదు విడిగా చేస్తాను ఈ అర్చన ఈ అర్చనే అంటే విడిగా ఓ పక్కన ఓ పీటేసి పీటకు చక్క పసుపు రాసి బొట్టు పెట్టి పీట మీద ఓ ముగ్గేసి కాసి బియ్యం పోసి ఓ కొత్త వస్త్రం ఏదైనా వేసి దాని మీద ఓ లలితదో దుర్గదో మీరు ఏ ప్రతిమా విశేషాన్ని అర్చించదలుచుకున్నారో ఆ వారిని అక్కడ స్థాపించండి రోజువారడీ పూజ పూజ సాయంకాల అర్చన ఇగో కొత్తగా వెలయించుకున్న అమ్మవారికి తొమ్మిది రోజులు దీక్ష అంతే ఈ తొమ్మిది రోజుల దీక్ష ప్రకారం లాగిచ్చేసేయండి సరిపోతుంది తొమ్మిది రోజుల తర్వాత పదో రోజున ఎత్తేస్తాము మళ్ళీ ఏ ప్రతిమని పూజించుకున్నామో ఆ ప్రతిమ వెళ్తే మన దేవతా మందిరంలోకి వెళ్తుంది లేకపోతే మీరు లోపల దాచిపెట్టుకుంటామంటే లోపల పెట్టుకోండి ఏటా మళ్ళీ దసరాలప్పుడు తీసుకోవచ్చు ఓకే ఎందుకంటే కానీ రమగారు నిమజ్జనాలు కూడా చేస్తూ ఉంటారు కదా మనం చెయ్యం చెయ్యం కానీ మన ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం అక్కడ బెంగాల్లో చేస్తారు వాళ్ళు ప్రతిమని తయారు చేసుకుని మన వినాయకుడి విసర్జన చేస్తారు దుర్గా విసర్జన ఉంటుంది వాళ్ళకి మనకి విసర్జన లేదు మనం చెయ్యమట్లా మనం మట్టితో కూడా చేసుకోము దుర్గని అసలు ఆ దుర్గ ఇట్లాగా కట్ ఖడ్గం పట్టుకుని ఉన్నది ధారిణిగా మన దుర్గ ఉండదు అసలు మనం అలాంటి విగ్రహాలు కూడా ఉంచుకోకూడదు అనుకుంటున్నాం పెట్టుకోము చెయ్యము మనది ఆ రకమైన ఆరాధనా విశేషం కాదు జయ వాళ్ళని చూసి చేద్దాం అనుకోవద్దామా మన మన పద్ధతి మనది మన పద్ధతి మదే వాళ్ళు చేసినట్టుగా ధూపాలు వేయాలి వాళ్ళు చేసుకున్నట్టుగా నాట్యం చేయాలి అలాంటివి చెయ్యొద్దు అసలు అది ఎందుకు చేయాలో మనం మనకొక విధానం ఉంది కదా మనకి ఏది లేదనుకోండి పోనీ అదేదో బాగుందని ఏదో వాళ్ళ ఫ్యాషన్ బట్టలు వేసుకున్నట్టు పూజలు చేయొచ్చునా అంతే అంతే చేయకూడదు అట్లా అవునండి మన విధానం కాదు మనం విసర్జన చెయ్యం కొన్ని ఏమిటి ఇప్పుడు మన కొన్ని ఊళ్ళల్లో కూడా అమ్మవారిని పంపిస్తారు సాగనంపటం అనేది ఒక పద్ధతి పూజలు చేసి అమ్మవారిని దిగబెడతారు నదిలో దిగబెట్టడం అంటారు అసలు అది పద్ధతి ఉంది ఈ తూర్పు వైపు బాగా చేస్తారు శ్రీకాకుళం నర్సీపట్నం ఆ ఊళ్ళల్లో అమ్మవారిని నిలబెట్టి విశేషంగా అర్చన చేసుకుని కొన్ని రోజుల పెడతారు మండపాలేనా మండపమే చాలా పెద్దగా అమ్మవారి జేజన్ చేస్తారు తర్వాత అమ్మవారిని దిగబెట్టడం అది వాళ్ళది కి దగ్గరగా ఉండటం వల్ల అటువైపు కదా వైజాగ్ అటు సైడ్ చేస్తారు కాబట్టి మన విధానం అది కాదు మనం ఇది ఇంట్లో ఉన్న అర్చన లేదా ఒక పటం పెట్టుకుని అర్చించుకోవచ్చమ్మా అంతకంటే విశేషాలకు వెళ్ళకండి నా సలహా అయితే కాంప్లికేషన్ అంటారు చాలా సింపుల్ గా భక్తి శ్రద్ధలతో అంతే నీకు ప్రధానమైనది ఏమిటి నువ్వు దిగబెట్టావా ఇంట్లో ఉంచుకున్నావా కాదు ఇక్కడ ఎంత పెట్టావు లోపల కరెక్ట్ అది కదా కావాలి కొత్త కొత్తవి పెట్టుకోవద్దమ్మా ఇవన్నీ ఏంటంటే ఫ్యాషన్స్ అది ఏదో కొత్త చేస్తే వచ్చేస్తుంది అనుకోవద్దు ఇక్కడ ఏం రాసుకొచ్చావో దాన్ని నువ్వు తప్పించుకోలేవు దాని బరువుని కొంచెం దించుకోగలుగుతావు నీ యొక్క భక్తి శ్రద్ధలతో నువ్వు ఇలా ఆచరించే ఫ్యాషన్ల వల్ల మాత్రం ఖచ్చితంగా కాదు నీ ఇంట్లో ఉన్న విధానం నీ జాతి ఆచరించే విధానాన్ని వదిలిపెట్టకూడదు అది చేసి తీరాలి మనం నువ్వు దాని నుంచే ఈ రాసుకొచ్చినో ఇది ఉంది చూసావా మోసుకొచ్చిన చద్దిమూట దాని బరువును తగ్గించుకోగలుగుతాం మనం కర్మానుభవం తప్పదు ఎవరికైనా భగవంతుడికే తప్పలేదమ్మా మనమెంత మనమెంత ఇప్పుడు మనం కథలు చెప్పుకునే దుర్గాదేవి కూడా నందా స్వరూపంలో జన్మించింది కృష్ణుడితో పాటుగా ఈ కథ చెప్తారా ఇంకొక ఇంకొక టాపిక్ లో ఇప్పుడు ఈ స్వరూపంలో దుర్గ పుడితే అమ్మవారు పుడితే మహామాయ ఆమెను కాళ్ళు పట్టుకుని విసిరేశాడు పైకి ఆమెకి తప్పిందా అది ఆమెకే తప్పలేదు చూడు ఎవ్వరూ దాన్ని తప్పించుకోలేరు కృష్ణుడితో పాటు పుట్టిన అమ్మా యోగమాయ అవును ఆకాశంలోకి ఎట్లా వెళ్ళింది సంహరించడానికి విసిరి కొట్టబడింది విసిరి కొట్టబడినా నేను పైకి లేస్తానని చూపించింది కానీ విసిరి కొట్టించుకునే క్రియ నుంచి తప్పించుకోలేదామే తప్పించుకోలేరు ఎవ్వరు దీని నుంచి తప్పించుకోలేరు దీన్ని తగ్గించుకోగలము ఏవో చేసి కాదు ఏం చెయ్యాలో అది చేసి ఇది గమనంలో పుంచుకుంటే ఈ ఈ విషయం మన ఇంట్లో ఏం చేస్తున్నారో అది మన విధానం ఏదో అది మనకేం చెప్పబడిందో అది మాత్రమే అవి చేస్తే అవి నువ్వు ఎంత భక్తి ఎంత శ్రద్ధ ఎంత తపస్సుతోటి అది చేస్తావో అప్పుడు దాని నుంచి నువ్వు బయటపడతావు తప్పకుండా ఇదే పద్ధతి పెట్టుకోవాలి మనం ఖచ్చితంగా నమ్మగారు ఖచ్చితంగా నమస్తే